జై చేర్యాల! సాధిద్దాం చేర్యాల డివిజన్.
జై చేర్యాల! సాధిద్దాం చేర్యాల రెవెన్యూ డివిజన్. జై చేర్యాల!
జై చేర్యాల!
జై చేర్యాల! సాధిద్దాం చేర్యాల రెవెన్యూ డివిజన్.
జయప్రదం చేయండి నేటి బంద్ను. JAC తలపెట్టిన నేటి బంద్ను సాధిద్దాం చేర్యాలను రెవెన్యూ డివిజన్ గా. జై చేర్యాల! జై చేర్యాల! సాధిద్దాం చేర్యాల డివిజన్. సాధిద్దాం చేర్యాల డివిజన్. సాధిద్దాం చేర్యాల డివిజన్. జై చేర్యాల!
కావాలని ఈరోజు బంద్కు పిలుపునియడంతోనే పూర్తి మద్దతుగా వ్యాపార సంస్థలు సపోర్ట్ చేయడంతో బంద్ స్వచ్ఛందంగా జరిపినాం. కాబట్టి ఏదైతే ప్రజల యొక్క ఆకాంక్ష ఉన్నదో ఆ ఆకాంక్షను నెరవేర్చే నెరవేర్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేయాలని కోరుకుంటూ, ఏదైతే హామీలు ఇచ్చారో పోయిన ప్రభుత్వం పదేళ్ళు గడిపిర్రు, మరి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రెండేళ్ళు గడుస్తున్నది. మరి చేర్యాల యొక్క రెవెన్యూ డివిజన్ మాత్రం అక్కడనే ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు కాలయాపన చేయకుండా ముఖ్యమంత్రితో చర్చించి వెంబడే ఈ ఎలక్షన్ల స్థానిక సంస్థల ఎలక్షన్ల లోపే చర్యలను రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
గత పది సంవత్సరాలుగా నిరంతరం ఈ ప్రాంత ప్రజలందరూ కోరిక మేరకు ఈ ప్రాంతం చేర్యాల రెవెన్యూ డివిజన్ కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. అదేవిధంగా అందువల్లనే చేర్యాల బంద్కు పిలుపునిచ్చినాం. దానివల్ల నాలుగు మండలాలతో పాటు టౌను, గ్రామాలు, అన్ని గ్రామాలు కూడా అరవై గ్రామాలు పూర్తిగా మద్దతు ఇచ్చారు. అందుకోసము కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడైనా ఆలోచన చేసి ఆ రోజు ఎన్నికల ముందు జనగామలో ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏర్పడిన వంద రోజులను వంద రోజుల్లో చేర్యాల రెవెన్యూ డివిజన్ ఇస్తా అన్నాడు. ఇప్పటి వరకు రెండు సంవత్సరాల నుంచి చేర్యాల ఊసే లేదు. అందువలన స్థానిక ఎన్నికల్లో చేర్యాల, మద్దూరు కో గ్రామాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు వస్తే వాళ్ళను తరిమి తరిమి కొడతారని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు మాట ఇచ్చి తప్పినరు, ఈ ప్రాంత ప్రజలను మోసం చేసారు. కాబట్టి గ్రామాల్లో కాంగ్రెస్ కార్యకర్తలను, నాయకులను తరిమి తరిమి కొట్టాలని JACగా తెలియజేస్తున్నాం. జై హింద్.
పిడికెడంత మంది మీ చేర్యాల ప్రాంతం కోసం చేర్యాల ప్రజల పక్షాన ఒక చిన్న పిలుపునిస్తే చేర్యాల పట్టణంతో పాటు కొమరవెల్లి, దూల్మిట్ట, మద్దూరు మండలాల్లో సంపూర్ణంగా బంద్ పాటిస్తున్నారు. అందుకని ప్రజలకు, వ్యాపార వాణిజ్య సంస్థలకు JAC శిరస్సు వంచి పాదాభివందనం చేస్తుందని సగర్వంగా, సవినయంగా నేను తెలియజేస్తున్నాను. ఎంత చిన్న పిలుపే మాత్రమే ఇచ్చాం మేము. ప్రజలే సర్వం, వ్యాపార వాణిజ్య వర్గాలే కర్త, కర్మ, క్రియగా మూడు పాత్రలు వాళ్ళే నిర్వహించి ఈ మూడు ప్రధాన పాత్రలను ద్వారా వాళ్ళు ప్రజల ఆకాంక్షను, చేర్యాల ప్రాంత ఆకాంక్షను ప్రభుత్వానికి తెలియజేయడంలో వాళ్ళు సఫలీకృతమయ్యారు. అందుకనే వాళ్లకు పాదాభివందనం చేస్తున్నామని తెలియజేస్తున్నాం. ఇదే స్ఫూర్తితోటి రానున్న రోజుల్లో డిసెంబర్ ఇరవై ఐదు ఈయన ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదు లోపలే ఈ జేఏసీకి లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మేము జేఏసీగా ఏర్పడి చేస్తున్నాం. కాకపోతే ఒక కార్యాచరణ ప్రణాళిక కూడా డేట్లు తర్వాత చెప్తాం. రానున్న రోజుల్లో అతి తక్కువ కాలంలోనే విద్యా సంస్థల బంధు కూడా మేము పిలుపునిస్తాం. తర్వాత రోడ్డు కూడా దిగ్బంధం చేస్తాం. మరొక రోజు వంట వార్పు కూడా మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. చలో కలెక్టరేట్ కార్యక్రమాలు కూడా నిర్వహించి ఈ సమస్య యొక్క తీవ్రతను, ఈ అంశం యొక్క ప్రాధాన్యతను, ప్రజల యొక్క ఆకాంక్షను, ప్రజలు ఈ ప్రాంత ప్రజలు అస్తిత్వం, ఆత్మగౌరవం, ఉనికి ముడిపడి ఉన్నదని మరొకసారి తెలియజేస్తున్నాం. ఇది ఒక భౌతికపరమైన అంశమే కాదు, ఈ ప్రాంత ప్రజల అస్తిత్వం, ఉనికి, ఆత్మగౌరవంతో ఉన్నది. కాబట్టి ప్రజలు ఎట్లయితే ఈరోజు మాకు పూర్తి సహాయ సహకారాలు అందించి మాకు గొప్ప శక్తిని ఇచ్చారు. మేము పిలిచే మందిని ఇవాళ తిరిగిన వాళ్ళు ఇంతమందికి ఇంత శక్తి ప్రజలు ఇచ్చారంటే తప్పకుండా మమ్మలను ముందుకు నడిపిస్తారు. ప్రజల కోసం, ప్రజల పక్షాన మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం కూడా ఈ ఆకాంక్షను చాలా పాజిటివ్గా తీసుకొని తక్షణమే స్పందించాలి. ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు ఆనాడు జనగామ కేంద్రంలో చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు, అధికార పార్టీ ప్రకటిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు ప్రతాపరెడ్డి గారు, ఇక్కడ గెలిచినటువంటి ఎంపీ గారు తప్పకుండా స్పందిస్తారు అన్నటువంటి దాదాపు రెండు సంవత్సరాలు వేడి చేసినాము. తప్పనిసరి పరిస్థితిలోనే, అనివార్యమైనటువంటి పరిస్థితిలోనే రోడ్ ఎక్కడం జరిగింది. ప్రజలతోటి కలిసి పనిచేయాలనుకుంటే నిర్ణయం తీసుకొని ముందుకు.
చేర్యాల ప్రాంత ప్రజల ఆత్మగౌరవం, ఆకాంక్ష, చిరకాల కోరికైనటువంటి రెవెన్యూ డివిజన్ అంశం పట్ల అన్ని రాజకీయ పార్టీలు JACగా ఏర్పడి గత పది సంవత్సరాలుగా అనేక ఆందోళన కార్యక్రమాలు, ధర్నాలు, రాస్తారోకోలు, ముప్పై రెండు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు కూడా నిర్వహించ నిర్వహించడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ కావచ్చు, ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి దృష్టికి అనేక సార్లు తీసుకుపోయినప్పటికీ ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరికను నెరవేర్చక ఈ ప్రాంతానికి ద్రోహం చేసినటువంటి చరిత్ర హీనులుగా, చేర్యాల ప్రాంత ద్రోహులుగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మిగిలిపోయినటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు చేర్యాల ప్రాంతాన్ని మూడు ముక్కలు చేసి చేర్యాల ప్రాంతం అస్తిత్వాన్ని కోల్పోవడానికి కారణం బీఆర్ఎస్ పార్టీ. మరియు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వంద రోజుల్లో చేర్యాలను రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ప్రకటిస్తామని శాసనసభ ఎన్నికల సభలో జనగామలో నాటి పిసిసి అధ్యక్షులు నేటి ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు రెవెన్యూ డివిజన్ ప్రకటిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా రెండు సంవత్సరాలు కావస్తుంది చేర్యాల ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్ చేసినటువంటి పాపాన పోలేదు. వెంటనే ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరికను నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది. ముందస్తుగా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల లోపే డిసెంబర్ ఇరవై ఐదు లోపే చేర్యాలను రెవెన్యూ డివిజన్ కనుక సాధించుకుంటే రెండు వేల ఇరవై ఆరు నియోజకవర్గాల డిలిమిటేషన్లో భాగంగా నియోజకవర్గాన్ని సాధించుకునేటువంటి అవకాశం ఉంది. కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంత నాయకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, మరియు ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి కే మన రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి ఈ ప్రాంత గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి బిడ్డలుగా ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకుపోయి వెంటనే చేర్యాలను రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలి. అందులో భాగంగానే ఈరోజు JACగా చేర్యాల, మద్దూరు, కొమరవెల్లి, దూలిమిట్ట నాలుగు మండలాలకు పిలుపునిస్తే వ్యాపార వర్గాలు, వాణిజ్య సంస్థలు అందరూ స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని ఈ ప్రాంత ఆకాంక్షను నెరవేర్చినటువంటి పరిస్థితి ఉంది. ఇదే స్ఫూర్తితోటి రాబోయే రోజుల్లో చేర్యాలను రెవెన్యూ డివిజన్గా సాధించేంత వరకు పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని సందర్భంగా JACగా తెలియజేస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.